అందరికీ జై శ్రీరామ్. ఈ కసాయి కొడుకు ఏ ఒక్క తల్లికి అస్సలు ఉండనే ఉండకూడదు. నిజంగా ప్రతి ఒక్కరూ నా కొడుకు పుట్టాలి, నా కొడుకు పుట్టాలి అనేసి ఎన్నో దేవుళ్ళకు మొక్కుంటారు, ఎన్నెన్నో కోరికలు కోరుకుంటారు, నాకు కొడుకు కావాలి, కొడుకు కావాలి అని. అలాంటి వాళ్ళకి ఈ వీడియో. నిజంగా ఇలాంటి కొడుకు ఏ ఒక్క తల్లికి అసలు ఉండొద్దు, పుట్టనే పుట్టకూడదు అన్నమాట. నిజంగా ఆస్తి కోసము కన్న తల్లినే చంపడానికి ఏం కాలేదు. ఇలాంటి కొడుకులు ఉండి ఏం లాభం, లేక ఏం లాభం, ఒక్కసారి చెప్పండి. నిజంగా ఆ తల్లి ఆ కొడుకు పైన ఎన్నో ఆశలు పెంచుకుని ఉంటుంది. ఎందుకంటే నా కొడుకు నాకు అండగా ఉంటాడు, నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నా కొడుకు నాకు ఉంటాడు అనేసి ఏ తల్లిదండ్రులన్నా ఆశపడతారు. ఆ తండ్రి అంటే ఆ తల్లికి భర్త చనిపోయి చాలా రోజులే, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారంట. చనిపోతే ఆ తల్లి ఆ పిల్లలకి ఎలాంటి కష్టం లేకుండా మంచిగా పెంచి, వాళ్ళకి ఏ లోటు లేకుండా పెంచి పెద్దగా చేసింది. ఓ పూట తిని తినక కూడా వాళ్ళని మంచి స్థాయిలో మంచిగా చదివించి మంచిగా పెళ్ళిళ్ళు చేసిందనమాట. వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా ఘనంగా చేసి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత కొడుకు వీళ్ళ ఇంట్లో ఉండకుండా అత్తగారి ఇంట్లో ఉండేవాడు అనమాట. అత్తగారి ఇంటికాడ ఉండి అత్తగారి ఇంట్లోనే ఉండేవాడు. ఇక కూతురికి పెళ్లి చేసి కూతురు వెళ్ళిపోయింది. అలాగే ఈ కొడుకు కూడా అత్తగారి ఇంట్లోనే ఉండేవాడు అనమాట. వాళ్ళకున్న ఒక్కటే ఒక ఆస్తి ఏంటంటే ఇల్లు మాత్రమే. ఆ ఇల్లును కూడా అమ్మి ఇవ్వాలి, అమ్మి నాకు ఆ డబ్బులు ఇవ్వాలి, నాకు ఆ డబ్బులు కావాలి, ఇల్లు అమ్ముతావా లేదా, నాకు ఇస్తావా లేదా అని పద్దాక గొడవ పడేవాడంట. ఇంతకు ముందు కూడా ఇలాంటి గొడవలు చాలా అయ్యాయంట. అలా ఒక 3 టైమ్స్ ఏమో కొట్టాడంట. కొడితే కూడా నెత్తి కూడా పగిలిందనమాట. ఆమెకు నెత్తి పగిలితే మళ్ళా ఎవ్వరికి అంటే ఎవరు ఏమనుకుంటారో అనేసి మళ్ళీ ఏం తెలియనోళ్ళక తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించేవాడంట. ఇలా జరిగిపోయావంట. ఇంకా వాళ్ళు కూడా బయట వేసుకోలేదు, ఎందుకంటే సొంత అన్నయ్య అనేసి. అయితే వాళ్ళ చెల్లి చెప్తుంది, సొంత అన్నయ్య కదా, బయట వేసుకుంటే ఇంకేమొస్తుంది, మా పరువే పోతుంది అనేసి అసలు ఎప్పుడు బయట వేసుకోలేదంట. అలాగే ఆ తల్లి కూడా ఏమాత్రం బయట వేయలేదు. ఎందుకంటే కన్న కొడుకు ఎలాంటి తప్పులు చేసినా, కొట్టినా తిట్టినా భరిస్తుంది, కానీ నా కొడుకు చెడ్డోడు, నా కొడుకు ఇలా చేస్తుండో అలా చేస్తుండని ఏ తల్లి చెప్పదు. ఆ తల్లి కూడా అన్ని పొట్టలో దాచుకొని మారతాడు మారతాడని చూసిండు. కానీ ఆ తల్లికి ఆడు మారడం కాకుండా ఆ తల్లి ప్రాణాలు తీయడానికే సిద్ధమయ్యాడనమాట. అయితే ఒకరోజు ఇంటికి వచ్చి నాకు ఆ ఇల్లు అమ్మి ఆస్తి ఇస్తావా లేదా, నిన్ను చంపేయాలని అంటే నేను ఇవ్వను, నాకున్నది అదొకటే ఇల్లు అని చెప్పడంతో నడి రోడ్డు మీద ఆమెనైతే నరికాడు. కత్తితో గొంతు పైన నరకడంతో పక్కన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా వస్తే వాళ్ళ మీద కూడా కత్తితో దాడి చేయడానికి ట్రై చేశారు. అందుకే ఏ ఒక్కరు రావడానికి ముందుకు అడిగేయడానికి ఏ ఒక్కరు ప్రయత్నించలేదనమాట. పాపం ఆమె అక్కడక్కడ గిలగిల కొట్టుకుంది. కొంతమంది ధైర్యం చేసి వచ్చి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి హాస్పిటల్కి తీసుకుపోతే ఆమె అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటుంది. క్షేమంగా ఇంటికి రావాలని మనందరం కోరుకుందాము. నిజంగా ఇలాంటి దారుణాలు రోజు రోజుకి ఎక్కువైతున్నాయి. కొంతమంది రాక్షసులాగా పశువుల్లాగా తయారవుతురు. నిజంగా జంతువులన్న నయ్యము, అడవిలో ఉన్న జంతువులు కూడా ఇంత దారుణానికి దిగజారవనుకుంటా. దాని ఆకలి కోసం మాత్రమే తను ఏటాడుతుందేమో, అంతేకాని ఇలా అడ్డమైన దాంట్ల కోసం అయితే అస్సలు కాదనుకుంటున్నా నేనైతే. నిజంగా ఆస్తి కోసం అంటే ఏముంది, ఉన్న ఒక్కటే ఒక ఇల్లు, ఆ ఇంట్లో కూడా ఆ తల్లి ఉంటుంది. ఆ తల్లి ఆ ఇల్లు అమ్మిస్తే ఎక్కడ పోయి ఉండాలి ఆ తల్లిని? ఆ తల్లిని ఎవరు చూసుకుంటాడు? ఈడు పోయి అత్తగారి ఇంటికాడ సంసారం చేస్తుండు, ఆ తల్లిని చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. అలాంటప్పుడు తల్లి పోయినాక ఎలాగో ఉన్న ఇల్లు వాని ముఖాన్నే కొడతారు ఎవరైనా. అంతవరకు వెయిట్ చేయలేడా? ఆ తల్లి ఉన్నప్పుడు ఆ ఇల్లు అమ్మేసేయాలి, ఆ తల్లిని రోడ్డు పైన పడేసేయాలని ఫిక్స్ అయ్యాడు. ఇలాంటి కొడుకు కొడుకు అంటారు అసలు? నిజంగా ఆ కొడుకుకు ఎలాంటి కష్టం లేకుండా సరే ఎక్కడన్నా ఉండని హ్యాపీగా బ్రతకని అనేసి ఆ తల్లి వదిలేయడంతో వీడు రెచ్చిపోయి వీనికి ఇష్టం వచ్చినట్టు చేసి ఆ తల్లిని అయితే నడి రోడ్డు పైన నరికాడు. నిజంగా ఆ తల్లి అయితే క్షేమంగా బయటికి రావాలి, ఎలాంటి అంటే ఏం జరగొద్దు అన్నమాట. ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ శిక్షలు పడాలి. లేదు అంటే వదిలేసినా బెయిల్ పైన తెచ్చినా రేపు ఇంకేం చేస్తారో తెలీదు, ఇంకెవరిని ప్రాణాలు తీస్తారో తెలీదు. ఇలాంటి వాళ్ళని నిజంగా భూమి పైన ఉండి వేస్ట్ అన్నమాట. అందుకే వీళ్ళని అసలు జీవితాంతం జైల్లోనే వేయాలి. అసలు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి. 9 నెలలు మోసి కానీ పెద్దగా చేసి జీవితాన్ని ఇచ్చిన తల్లిని హ్యాపీగా చూసుకోవాల్సింది పోయి ఇలా ప్రద్దాక టార్చర్ పెడుతూ నరకం చూపిస్తారా? అరే బయటి వాళ్ళు కూడా ఇలా చేయరేమో, అయ్యో పాపం అంటారేమో. కడుపులో పుట్టిన కొడుకులే ఇలా తయారైతే ఆ తల్లి ఎవరికి చెప్పుకుంటుంది చెప్పండి ఒకసారి? ఇలాంటి వాళ్ళు ఎవరున్నా చేంజ్ అవ్వండి, మీ బతుకులేదో మీరు బ్రతకండి. అంతేగాని తల్లిదండ్రులను టార్చర్ పెడుతూ నన్ను ఎందుకు కన్నావు, నన్ను కన్నందుకు నాకు ఆస్తి ఇవ్వు, ఇది అన్నీ పనికి మాలే మాటలు. నీకు చేతనైతే నువ్వు బ్రతికి చూపించు, నువ్వు కష్టపడి నీ కష్టంతో నువ్వు బ్రతుకు. అంతేగాని నీ అమ్మ సొమ్ముకు మీ అయ్య సొమ్ముకు ఆశపడి వాళ్ళని టార్చర్ పెట్టకండి. వాళ్ళు చనిపోయినాక ఎలాగో ఆస్తి నీకే వస్తుంది, జల్సాలు చేస్తావు, నీ ముఖం మీద వేసి కొట్టుకుంటావో నీ ఇష్టం, ఊరేగి ఎలాగైనా. కానీ వాళ్ళు బ్రతికున్న రోజులన్నా హ్యాపీగా బ్రతకనివ్వండి. అంతేగాని ఆస్తులు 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 అని తిన్న కూడు కూడా వాళ్ళకు పైకి పట్టనీయకుండా చేయకండి. ఎందుకంటే మిమ్మల్ని కన్న పాపానికి వాళ్ళకు ఇంత నరకం అనుభవిస్తున్నారు కాబట్టి అరే కొంచెమన్నా ఆలోచించాలి. అరే మా అమ్మ మా నాన్న మమ్మల్ని కన్నారు పెంచిర్రు అనేసి అది మైండ్లో పెట్టుకొని చేసే పనికి మాలిన పనులన్నీ మానుకొని మీ కష్టాలు మీరు చేసుకొని బ్రతకడం నేర్చుకోండి. అంతేగాని ఇలా అన్యాయంగా తల్లిదండ్రుల మీద పడేసి వాళ్ళ ప్రాణాలు తీయకండి.